దేవాలయానికి వచ్చే భక్తుల నుంచి పట్నాల పేరుతో దోచుకునేందుకు రెండు వర్గాల పూజారులు ఒకరిపై ఒకరు దాడి చేసుకున్న సంఘటన శ్రీ రేకులకుంట మల్లికార్జున స్వామి ఆలయం వద్ద జరిగింది. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణ పరిధిలో శ్రీ రేకులకుంట మల్లికార్జున స్వామి ఆలయం ఎంతో పవిత్రమైనది. ఈ ఆలయానికి చుట్టుపక్కల ప్రాంతాల వారే కాకుండా ఇతరత్ర జిల్లాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు వచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. పెద్ద ఎత్తున భక్తులు వచ్చి పట్నాలు వేస్తారు. అయితే ఆలయం వద్ద కొన్ని సంవత్సరాలుగా కమ్మర్పల్లి, మల్లాయపల్లి గ్రామాలకు చెందిన గొల్ల, కుర్మ పూజారులు పూజలు చేస్తూ పట్నాలు వేయిస్తారు. అంతేకాకుండా ఆలయానికి వచ్చిన భక్తుల దగ్గర బోనాలు, పట్నాలు పేరుతో పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేస్తారని ఆరోపణలున్నాయి. ఇప్పటి వరకు రెండు వర్గాలుగా ఉన్న పూజారులు ఇటీవల మరో వర్గం రావడంతో పాత వర్గానికి చెందిన పూజారులు కొత్తగా వచ్చిన వారిపై దాడికి పాల్పడ్డారు. కొత్త పూజారులను ఎందుకు నియమించారని ఆలయ అధికారులపై సైతం దాడి చేశారు. రాళ్లు కట్టెలతో దాడి చేసుకోవడంతో భక్తులు భయాందోళనకు గురయ్యారు. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని రెండు వర్గాలను సముదాయించడంతో గొడవ.
శ్రీ మల్లికార్జున రేకులకుంట మల్లికార్జున స్వామి దగ్గర పట్నాలు వేసుకోవడానికి రావడం జరిగింది. సో రావడంతోనే మేము ఆరు గంటల సమయంలో ఇక్కడ రెండు వర్గాలు దాడి చేసుకోవడంతో ఆ రెండు వర్గాలు ఎవరో మాకు తెలియదు. వాస్తవానికి పాత వర్గం కొత్త వర్గం అంటే ఏవో ఆఫీస్ దగ్గర దాడి చేసుకుంటా భక్తులకు ఇష్టం వచ్చిన భక్తుల మీద రాళ్లతో కట్టెలతో విసిరడం వల్ల చాలా మంది భక్తులు కూడా గాయాలైనాయి. ఈ దేవస్థానం అనేది మొత్తం టోటల్గా ఎటువంటి వ్యవస్థ కూడా ఇక్కడ లేకుండా మొత్తం గవర్నమెంట్ పరంగా ఉన్నటువంటి టెంపుల్ని ఇక్కడ దోసుకోవడం స్టార్ట్ చేశారు. మొత్తం దోసుకున్నాడు, ఇష్టం వచ్చినట్టు పైసలు వసూలు చేసిన వాళ్ళు వాళ్ళ వర్గాలు ఏర్పడి వాళ్ళ మీద వాళ్ళు ఏదైనా ఉంటే వాళ్ళు పరిష్కారం చేసుకోవాలి. వచ్చిన భక్తుల మీద రాళ్ళు విసిరేస్తే వచ్చిన భక్తుల పరిస్థితి ఏంది? వచ్చిన భక్తులు కూడా జంకుతున్నారు. ఇటువంటి ఇంత పెద్ద దేవస్థానం నుండి మినిమం మాక్సిమం ఇక్కడ మన జగిత్యాల నుండి కానీ, నిజామాబాద్ నుంచి కానీ, కోరుట్ల, జగిత్యాల, కరీంనగర్, వరంగల్ చుట్టుపక్కల ఎన్నో గ్రామాల నుంచి మల్లికార్జున స్వామి దగ్గర రావడం జరుగుతుంది. భక్తులకు ఇలవేలుకొలుపు కాబట్టి మా ఇష్ట దైవం కాబట్టి అందరం రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత భక్తులకు ఎటువంటి భక్తులు రాకుండా భయభ్రాంతులకు గురి చేస్తే ఎటువంటి భక్తులు కూడా రాను రాను ఇక్కడికి ఎటువంటి దేవస్థానానికి రావడానికి కూడా జంకే పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి ఈ సమస్యను ఏదైనా ఉంటే వాళ్ళు వాళ్ళు ఏదైనా ఉంటే చూసుకోవాలి తప్ప వచ్చిన భక్తుల మీద దాడి చేయడం వల్ల రాను రాను ఇక్కడ భక్తుల సందడి అనేది మొత్తానికి లేకుండా అయిపోతుంది అనేది కలుగుతుంది. కాబట్టి దీనికి తక్షణ ప్రభుత్వం స్పందించి ఇక్కడ ఎటువంటి వాళ్ళు ఏమైనా సమస్యలు ఉంటే పరిష్కరిస్తారా, మరి వాళ్ళు వాళ్ళు ఏం చేసుకుంటే చేసుకోవాలి. ఇక్కడ దాడి చేయడం ఆఫీస్ మీద కూడా వచ్చి దాడి చేసారు, వచ్చిన భక్తుల మీద దాడి చేసారు. పిల్లల్ని తీసుకుపోయి చిన్న పిల్లల్ని తీసుకుపోయి ఆఫీస్ రూమ్ లో పడుకోబెట్టే పరిస్థితి వచ్చింది. ఇక్కడ దాడి చేస్తే చిన్న పిల్లల్ని తీసుకుపోయి ఆఫీస్లో తీసుకుంటుంది. కాబట్టి తక్షణం స్పందించి వచ్చిన భక్తులకు కానీ ఇప్పటి వరకు రెండు గంటలు అవుతుంది, ఇక్కడ ఎటువంటి స్పందన లేదు. ఇక్కడ ఇప్పుడు వచ్చిన భక్తులను అయితే పట్నాలు వేసుకోవడానికి వీలు కల్పించి ప్రభుత్వ పరంగా కానీ లేకపోతే ఏవో గారు ఎవరో ఒకరు స్పందించి ఇక్కడ ప్రభుత్వ పరంగా పట్నాలు వేయించి భక్తులకు సహకరించాలని చెప్పి కోరుతున్నాం.
రోజు మల్లికార్జున స్వామి దేవస్థానంలో యథావిధిగా రోజువారీగా భక్తులకు పట్నాలు వే వేస్తూ భక్తులకు ఇబ్బంది కాకుండా క్రమంగా రోజువారీ పూజలు పట్నాలు వేస్తూ మొన్న ఒక వారం రోజుల నుండి ఒక పది మంది కొత్తగా పయ్యావుల వారు వచ్చిన సందర్భం నుంచి ఈ చెరుకూరి వాళ్ళు మిగతా కోటి వాళ్ళు మా మీద ఆ పది మందిని నువ్వే రిపోర్ట్ రాసి వాళ్ళని తెప్పించినవు, వాళ్ళని బంద్ చేయాలి అని మొన్న పది రోజుల నుంచి నా నా మీద ఒత్తిడి చేసుకుంటూ ఇబ్బంది చేస్తా అంటే అది మేము చేయలే, కమిషన్ ఆఫీస్ నుంచి వచ్చింది. అంటే వారం రోజుల నుంచి యథావిధిగా అట్లా బెదిరించుకుంటూ పోతుంటే సక్రమంగానే జరిగినాయి. అన్ఎక్స్పెక్టెడ్గా ఒక ఐదు నిమిషాల వ్యవధిలోనే ఒక వంద మంది కోటి పయ్యావుల ఇంకా అందులో గ్రూప్ వాళ్ళందరూ ఆఫీస్ మీదకి వచ్చి ఐదు నిమిషాలల్లా వాళ్ళను పంపిస్తావా లేకపోతే నువ్వు బయటకు వెళ్తావా అని మహేందర్ రెడ్డి నేను ఇద్దరం జూనియర్స్టులను వాళ్ళ నానా బీభత్సంగా చెప్పరాని మాటలు అమ్మ నాన్న భార్యల మీద దిగకుండా బాగా తాగికొచ్చి ఇప్పుడు చంపేస్తాం వాళ్ళని పంపిస్తారా పంపించరా అని మేము డోర్ పెట్టుకొని మా అటెండర్ వైకుంఠము మమ్మల్ని ఎదురుగా అడ్డం పెట్టి వాళ్ళను ఐదు నిమిషాలు ఆగురు అని చెప్తే ఆగక మా మీద నానా బూతులు తిట్టు మీదకి వచ్చి అక్కడ నుంచి భక్తులు వాళ్ళు వీళ్ళు వచ్చి లొల్లి ఎత్తురు. వంద మంది మూకుమ్మడి ఊరికొచ్చారు ఐదు నిమిషాలనే ప్రీ ప్రీ ప్లాన్ అక్కడి నుంచి మాకు తెలియదు ఇట్లా రాజు పాప రోజు పోలీసు వాళ్ళు వచ్చి చూసుకుంటూ తినొస్తామని పోయిర్రు. వాళ్ళు నైట్ సుద్ధా వచ్చేటోళ్ళే యథావిధిగా మంచిగా జరుగుతుంది. మా ఈవో గారు సుద్ధా గంట గంటకు మమ్మలను ఏం జరుగుతుంది బాగున్నారా అంత మంచిదా ప్రతి గంట గంటకు ఫోన్ చేసుకుంటూ అందుబాటులో సైలెన్స్గానే బాగా బాగానే ఉన్నా సార్ అనుకుంటా మేము రిపోర్ట్ చెప్పుకుంటా సార్కు ఒక పది పదిహేను గుళ్ళు ఉన్నాయి కాబట్టి అందుబాటులో రోజు చెప్పుకుంటూ వస్తున్నాము. ఈ ఐదు నిమిషాలు జరిగి ఇష్టం వచ్చిన కర్రలు రాయిలు తోటి మొత్తం వాళ్ళు వాళ్ళు కొట్లాడుకొని మేము సెక్యూరిటీగా మమ్మల్ని అసలు ప్రాణాలు తీసి.
వీళ్ళు ఏంటంటే తరతరాలుగా ఇదివరకు రికార్డు బట్టి చెప్తాను. తరతరాలుగా ఏంటంటే మూడు కుటుంబాల వారు పయ్యావుల, కోటి, చెరుకూరి ఫ్యామిలీ వారు వచ్చే భక్తులకు పట్నాలు రెండు వందల రకరకాల పట్నాలు ఇస్తారని చెప్పి ఆనావిధి ప్రకారంగా వీళ్ళు కమిషనర్కు రెండు వేల పన్నెండు లోపల ఒకటి దరఖాస్తు పెట్టుకున్నారు. వాళ్ళ అప్లికేషన్ పరిశీలించిన తర్వాత భక్తుల వీళ్ళ విశ్వాసాలకు అనుగుణంగా వీళ్ళు కోరిన ప్రకారంగా ఒక్కొక్క ఫ్యామిలీ నుంచి ఇరవై మందిని, కోటి ఫ్యామిలీ, పయ్యావుల ఫ్యామిలీ, చెరుకూరి ఫ్యామిలీ ఇరవై ఇరవై మందిని చొప్పున దానికి వాళ్ళు ఏం చేసిందంటే మనం ఇచ్చిన ఆర్డర్ ప్రకారం ఇరవై ఇరవై మంది ఉన్నారు కాబట్టి పయ్యావులు తక్కువ ఉంటారు కాబట్టి వీళ్ళకు పది మంది తీసుకోమని చెప్పి వాళ్ళు ఆర్డర్ ఇచ్చారు. ఆ ఆర్డర్కి అనుగుణంగా మేము ఏం చేసిందంటే పది మందికి ఐడి కార్డు ఇచ్చినాం. ఇచ్చి వాళ్ళు ఈ నెల పదో డేట్ నుంచి తొమ్మిదో డేట్ నుంచి వీళ్ళు డ్యూటీ విధులకు వస్తూ ఉన్నారు. ఈ పాతలో కొంతమంది మల్లేశం అని కొంతమంది ఉన్నారు, వీళ్ళు మల్లేశం, వెంకట అని వీళ్ళు ఏం చేస్తున్నారంటే వచ్చిన వాళ్ళు బెదిరించుకుంటా, నన్ను కూడా ఫోన్లు బెదిరించి ఇష్టం ఉన్నట్టు మాట్లాడుకుంటా వీళ్ళు బెదిరిస్తూ ఉంటే కూడా మేము మళ్ళీ పోలీస్ కంప్లైంట్ చేయడం జరిగింది. సార్ ఇట్లా ఉన్నది కొంచెం మీరు ఇలా విధులు పెట్టి పీస్ఫుల్గా జరుగుతుంది చూడండి సార్ అంటే పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా వాళ్ళు కూడా కరెక్ట్గా వాళ్ళు చూసుకుంటా ఉన్నారు. ఇవాళ జరిగితే అలా నేను రోజు తెలుసుకుంటూనే ఉన్నా ఇక్కడ ఏం జరుగుతుందని చెప్పి. మాకు వేరే టెంపుల్ ఉన్నాయి కాబట్టి మామూలుగా తెలుసుకుంటూ జరుగుతుంది అన్నట్టు. ఈ